Joint commissioner distilleries and beverages, వీళ్ళు ముగ్గురు కీలకం. వీళ్ళు ముగ్గురే. ఈ ముగ్గురులో ఎవరు? డిస్టిలరీస్ ఆఫీసర్ ఒకడు, అసిస్టెంట్ కమిషనర్ ఒకడు, వాడిపైన ఎవరు ఉండరు? Joint commissioner distilleries and beverage. ఈ ఈ క్వాలిటీ టెస్ట్ ఇవన్నీ చేపించేది ఈ బ్యాచ్, ఈ ముగ్గురే. ఈ ముగ్గురు పుడింగులు కూడా ఏసీబీ పంపిస్తే వేల కోట్ల ఆస్తులు బయటకు వస్తాయి.
మరి వీ మరి వీళ్ళు ఎక్కడ
వీళ్ళ మీద ఏసీబీ ఎందుకు పంపించటం లేదు?
ఇప్పుడు వీళ్ళు ఎక్కడ?
అదే కదా నేనంటుండేది. ఏసీబీ పడుకుండిపోయింది ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళ ముగ్గురు మీద ఆఫీసర్ల మీద ఎవరైతే ఉన్నారో ఈ స్ట్రక్చర్లో, ఎవరు? డిస్టిలరీ ఆఫీసర్ ఒకడు, అసిస్టెంట్ కమిషనర్ డిస్టిలరీ ఆఫీసర్ ఒకడు, తర్వాత joint commissioner of distilleries beverage. ఈ ముగ్గురు మీద ఏసీబీ ఎందుకు దాడులు చేయలేదు?
వాళ్ళకు కూడా ఏమన్నా ముట్టారా?
యాభై లక్షల నుంచి అరవై లక్షలు కిందోడికి నెలకు లంచం, ఆ పైనోడికి కోటి రూపాయలు, ఆ పైనోడికి రెండు కోట్లు. పై రైట్ చేయనికి దమ్ముంటే ఏసీబీ సార్ డ్రై ఈ ముగ్గురు ఆఫీసర్ల మీద రైట్ చేయించు. నేను చెప్పింది వాస్తవం అవాస్తవం తెలుసద్దు నీకు? ఈ ఆఫీసర్ల మీద, ఈ ముగ్గురు మీద ఎంతమంది పనిచేశారు జగన్మోహన్ రెడ్డి కాలంలో? ఈ ముగ్గురు ఆఫీసర్ల మీద ఏసీబీ రైడ్ చేయండి.
వాళ్ళు ఇప్పుడు ఉద్యోగంలో ఉండే ఉంటారు కదా.
ఉద్యోగంలో ఉన్నారు, ఎలగబెడుతున్నారు అవినీతి పరులు. పోని వాళ్ళు బయటకు వచ్చి మేమేం మా ఆస్తులు ఏని ప్రకటించమనండి. ఈ ఎక్సైజ్లో నేను చెప్పినటువంటి ఈ బార్డర్లో పనిచేసిన ఈ ముగ్గురు అధికారుల్ని ప్రకటించమని చెప్పండి. మేమేం అవినీతికి పాల్పడలేదు, రూపాయి కూడా తీసుకోలేదు లంచాలని, వాళ్ళ ఆస్తులు ప్రకటించమనండి. భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఆస్తులు ప్రకటించమనండి. జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసినటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వీళ్ళు ఎక్కడికి పోయారు? వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?